అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. భారతీయులు ఎక్కువగా ఆసక్తి చూపించే వస్తువు ఏదైనా ఉంది అంటే బంగారం మాత్రమే అని చెప్పాలి. ప్రతి భారతీయుడు, ప్రతి భారతీయ కుటుంబం ఏ శుభకార్యానికైనా బంగారం కొనాల్సిందే. అందుకే బంగారం రేట్లు పెరుగుతూనే ఉంటాయి కానీ పెద్దగా తగ్గినట్టు ఎక్కడ మనకు కనిపించదు. అంటే ప్రతి సంవత్సరం ఎంతో కొంత పెరుగుదల కనిపిస్తూనే ఉంటుంది. డెఫినెట్గా బంగారం మీద పెట్టుబడులు పెట్టడం మీద ఆసక్తి చూపిస్తారు. అలాగే శుభకార్యాలు కొంటా ఉంటారు. కాబట్టి భారతీయ కుటుంబాల్లో ఇది చాలా ముఖ్యమైనటువంటి వస్తువుగా ప్రతి కుటుంబం చూస్తుంది. కాబట్టి బంగారం ధరలు అనేవి పెరుగుతూ ఉంటాయి. హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయి ఒక్కసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర హైదరాబాద్లో 10,097 రూపాయలు. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసరికి ఇవాళ 9,255 రూపాయలుగా ఉంది. అదేవిధంగా ఇక్కడ అంటే గతంతో పోల్చుకుంటే కొద్దిమేర తగ్గింది. అంటే నిన్నటితో పోల్చుకుంటే 100, 130, 125 ఇట్లాగే ఉంది. కానీ గత కొన్ని రోజులుగా దీన్ని కంపేర్ చేస్తే కనుక పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది. నిన్న 100 రూపాయలు తగ్గిందనుకోండి నిన్నటి ధరతో పోలిస్తే, ఒక నెలాగా చూస్తే ఇది 500, 600 పెరుగుంటుంది. సో డెఫినెట్గా ఇది పెరగటమే తప్ప బంగారం అనేది తగ్గే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అప్పటికప్పుడు తాత్కాలికంగా కొద్దిగా తగ్గినట్టు అనిపించినా కానీ తగ్గేది 100లో ఉంటుంది, కానీ పెరిగేది మాత్రం ఇంకా హై రేంజ్లో ఉంటుంది అనమాట. సో డెఫినెట్గా అందుకే ఒక ఇన్వెస్ట్మెంట్గా చూస్తారు. బంగారం ఎప్పటికీ డిమాండ్ తగ్గనటువంటి వస్తువు కాబట్టి భారతీయ కుటుంబాలు డెఫినెట్గా బంగారం మీద ఇన్వెస్ట్ చేయటమే కాదు, ప్రతి శుభకార్యంలో బంగారం కొనటం మన సంప్రదాయం, ఆనవాయితీ. కాబట్టి అందుకే అంత డిమాండ్ ఉంది. సో ఇవాళ ఉన్నటువంటి రేట్స్ ఇవి, కానీ భవిష్యత్తులో ఇంకా ఇంకా పెరిగే అవకాశం ఉంది. 11,000కు, ఎందుకంటే నిపుణులు ఇస్తున్నటువంటి సమాచారం ఏంటంటే 11,000కు చేరుకునే అవకాశం ఉంది. 24 క్యారెట్ల బంగారం ధర, 1 గ్రామ్ బంగారం ధర 11,000 రూపాయలకు కూడా చేరుకునే అవకాశం లేకపోలేదు అని పెద్ద ఎత్తున ఒక విశ్లేషణ కూడా ఉంది. సో నిపుణులు అదే చెప్తా ఉన్నారు. అసలు ఈ బంగారం అనేది ఎక్కడ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది? ఇంత ధరలు పెరగడానికి కారణం ఏంటంటే అంతర్జాతీయంగా జరిగే కొన్ని పరిణామాలు కూడా బంగారం మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం పెద్ద మొత్తంలో బంగారం ధరలు అనేవి పెరగటానికి మనం ఈ పెరుగుదల తగ్గుదల ప్రభావం ఏవి చూపిస్తాయంటే అంతర్జాతీయంగా జరిగే కొన్ని కీలకమైనటువంటి పరిణామాలను బట్టి, అక్కడ జరిగేటువంటి కొన్ని వ్యవహారాలను బట్టి ఆ ఎఫెక్ట్ అనేది బంగారం లాంటి వస్తువు మీద ఉంటుంది. ఎగుమతి దిగుమతుల్లో మనకు అనేక వస్తువుల మీద ప్రపంచ మార్కెట్ పరిణామాలను బట్టి కొన్ని వస్తువుల రేట్ల హెచ్చుతగ్గులు మారుతూ ఉంటాయి. సో అందులో ప్రముఖంగా బంగారం పేరును ప్రస్తావించాలి. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధం కావచ్చు, మొన్న జరిగినటువంటి ఇరాను ఇజ్రాయెల్ యుద్ధం కావచ్చు, అంతర్జాతీయంగా ప్రపంచంలో జరిగేటువంటి కొన్ని ఒడిదుడుకులు, కొన్ని వ్యవహారాలు, కొన్ని పరిణామాలు ఏవైతే ఉంటాయో, సో అవి జరిగినప్పుడు డెఫినెట్గా ఎఫెక్ట్ అయ్యేటువంటి వస్తువులో బంగారం కూడా ఉంది. ఇప్పుడు చమురు ధరలు ఏ విధంగా పెరుగుతాయి తగ్గుతాయి మనకు తెలుసు అంతర్జాతీయ పరిణామాలను బట్టి. ఎందుకంటే పై స్థాయి నుంచి మనం ఇలాంటి వస్తువులు దిగుమతి చేసుకుంటూ ఉంటాం కాబట్టి డెఫినెట్గా అది కనిపిస్తుంది. కాబట్టి ఎన్ని పరిణామాలు జరిగినా మళ్ళీ కోలుకొని పెరగటమే తప్ప తగ్గనటువంటి వస్తువుగా బంగారాన్ని చూస్తారు. సో ఇదొక కీలకమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో డెఫినెట్గా ఇంకొక ముఖ్యమైనటువంటి పార్ట్ ఏంటంటే, బంగారాన్ని చాలామంది ఇన్వెస్ట్ చేయడంతో పాటు, బంగారాన్ని దాచుకోవడంతో పాటు అనేక శుభకార్యాల్లో ఆ సమయంలో బంగారం కొనడంతో పాటు ఇంకా ముఖ్యమైన విషయం ఏం చెప్పాలంటే బంగారం గురించి, బంగారం ఒక సెంటిమెంట్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు భారతీయ పండుగల్లో కూడా అక్షయ తృతీయ మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఇలా కొన్ని కీలకమైనటువంటి సందర్భాల్లో దైవంతో సమానంగా మనం బంగారాన్ని చూస్తూ ఉంటాం. మనం ఏదో ఆభరణాలుగా వేసుకొని మురిసిపోవటమే కాదు, దీన్ని ఒక సెంటిమెంట్గా, ఒక దైవంతో కూడినటువంటి వస్తువుగా బంగారాన్ని చూస్తూ ఉంటాం. కాబట్టి డెఫినెట్గా భారతీయుల్లో ఒక పెనవేసుకుపోయినటువంటి బంధం బంగారంతో, ఆ విధంగా చూడాల్సిన అవసరం ఉంది. అందుకే ఎప్పటికీ ఎంత బంగారం ఉన్నా కొనడం మీద ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా భారతీయ మహిళలు ఒకవైపు ఆభరణాలు చేయించుకోవడంతో పాటు సెంటిమెంట్గా కూడా దీన్ని ఉపయోగించడంతో పాటు అదొక మంచి వస్తువుగా, శుభం కలిగే వస్తువుగా దైవంతో ముడిపెట్టి చూసే సంప్రదాయం మన భారతీయతలో ఉంది. కాబట్టి ఆ రేట్లు ఆ విధంగా పెరగటానికి స్కోప్ ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి బంగారం గురించి. చాలామంది తమకేమన్నా డబ్బు అవసరమైతే తమ దగ్గరున్న బంగారాన్ని తాకట్టు పెట్టి తీసుకుంటూ ఉంటారు. మనం ఇటు బ్యాంకుల్లో కావచ్చు, లేదంటే రుణాలు ఇచ్చే ఫైనాన్స్ సంస్థల్లో కావచ్చు, చాలామంది తాకట్టు పెడతా ఉంటారు. తాకట్టు పెట్టి విడిపించుకోలేని పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తాకట్టు పెట్టి అవసరాల కోసం తెచ్చుకుంటారు, కానీ మళ్ళీ విడిపించడానికి అవి కొంత వడ్డీలు పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడు బంగారం తెచ్చుకోవాలి, బంగారం తెచ్చుకోవాలంటే మళ్ళీ అప్పు చేయాల్సిన పరిస్థితే. మళ్ళీ మనం ఎందుకు అప్పు చేయాలి, అసలే అది అక్కడ తాకట్టు పెట్టి అప్పు చేసాం, దాన్ని విడిపించుకోవడానికి మళ్ళీ అప్పు చేయాల్సిన పరిస్థితి ఏంటి, అప్పు దొరకని పరిస్థితి కూడా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొమ్మూరి గోల్డ్ లాంటి ఒక సంస్థ మీకు ఈ విషయంలో చెప్పాలా, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, మీరు ఎక్కడైతే తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకుంటారో ఆ తాకట్టు పెట్టినప్పుడు మీరు తీసుకున్న డబ్బు కావచ్చు, తర్వాత అక్కడ పెరిగిన వడ్డీ కావచ్చు, మొత్తం మొత్తం వాళ్ళే కట్టేసి ఆ బంగారాన్ని విడిపిస్తారు. విడిపించి ఏదైతే ఆ బంగారం ఆ రోజుకి వాల్యూ ఉందో, ఇప్పుడు ఇంతకుముందు హైదరాబాద్లో ఇవాళ 10,097 రూపాయలు ఉంది ఒక గ్రాము 24 క్యారెట్లది, 22 క్యారెట్లది 9,255 ఉంది. ఇప్పుడు మీరు ఎన్ని గ్రాములు అక్కడ పెట్టినా సరే దాన్ని విడిపించి ఆ రోజు బంగారం ధర ఎంత ఉందో దాంతో క్యాలిక్యులేట్ చేసి మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ మిగిలిన అమౌంట్ని మీకు అప్పగిస్తారన్నమాట. అంటే మీకు పూర్తిగా మైండ్ ఫ్రీ చేసేస్తారు. ఇంకా ఎన్ని వడ్డీలు కట్టాలి, పూర్తిగా అప్పు పెరిగిపోతుంది, అసలు మురిగిపోయే అవకాశం కూడా ఉంది, మన బంగారం ఇక వాళ్ళు స్వాధీనపరచుకోవటమే అన్న పరిస్థితి నుంచి మిమ్మల్ని ఒడ్డును పడేస్తారు. అక్కడ వదిలేసి పూర్తిగా మీరు ఇక బంగారం మీద ఆశలు వదులుకోవటం కంటే ఇది బెటర్ కదా. ఆ బంగారాన్ని పూర్తిగా వాళ్ళు ఏం చేస్తారు, విడిపించేస్తారు. వాళ్ళకి మీరు తీసుకున్నటువంటి అప్పు, దానికైన వడ్డీ మొత్తం కట్టేసి బంగారాన్ని విడిపించి వాళ్ళు తీసుకొని ఆ రోజుకి వాల్యూ ఎంత ఉందో చూస్తారు. బంగారం రేట్లు పెరుగుతూనే ఉంటాయి కదండి. వాల్యూ ఎంత చూసి మిగిలిన మొత్తాన్ని ఎంతైతే మొత్తం తీసుకున్న అప్పులో ఇవాళ రేట్లో మైనస్ చేస్తే ఎంతైతే మిగులుతుందో ఆ మొత్తాన్ని కూడా వాళ్ళు కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా నామమాత్రపు కమిషన్ తీసుకుంటారు. ఇది విడిపించినందుకు వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగం ఉండాలి కదా. సో నామమాత్ర కమిషన్ తీసుకొని మీ ఎంత మొత్తం అయితే మిగులుతుందో ఆ మొత్తాన్ని మీకు ఇస్తారనమాట. సో డెఫినెట్గా ఇలాంటి సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు నిజంగా అప్పు పెట్టి తీర్చలేని బంగారం కుదువు పెట్టి ఎవరైతే తీర్చలేని వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకు ఒక ఆశా కిరణంలాగా కొమ్మరి గోల్డ్ కనిపిస్తోంది. సో డెఫినెట్గా స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి నెంబరు. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఎవరైతే విడిపించుకోలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారో తమ బంగారాన్ని, వాళ్ళకి అలాంటి వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేస్తే కనుక డెఫినెట్గా మీకు సాయం చేస్తారు. ఇంకా మిగిలిన సొమ్ము ఏదైతే ఉందో మీ సొమ్ము మీకు అప్పగించే పరిస్థితి ఉంటుంది. సో డెఫినెట్గా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ఈ నెంబర్కి కాల్ చేయండి, మీ సమస్యని పరిష్కారం తెలుసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సో బంగారం మీద పెట్టుబడులు పెరుగుతూనే ఉండండి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా జరిగిన పరిణామాలు చూస్తే మన దేశంలో ముఖ్యంగా భారత్లో బంగారం మీద పెట్టుబడులు పెట్టే వాళ్ళ సంఖ్య భారీగా పెరుగుతుంది. చాలామంది ల్యాండ్స్లో పెడుతూ ఉంటారు, తర్వాత ముఖ్యంగా బంగారంలో పెడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఈ రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని ఒడిదుడుకులు ఏర్పడిన నేపథ్యంలో బంగారం మీద పెట్టుబడి పెట్టే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. ఇది గమనించుకోవాల్సినటువంటి విషయం. సో డెఫినెట్గా ఎప్పటికీ వన్నె తరగని, ఇబ్బంది కలగని, ఎప్పటికీ లాభాలు తీసుకొచ్చేటటువంటి వస్తువుగా బంగారాన్ని మన భారతీయులు చూస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఇది మరింత ఆశను కలిగించేటువంటి అంశంగా చెప్పాలి. సో డెఫినెట్గా బంగారం కొనండి, బంగారం మీద పెట్టుబడి పెట్టండి.
జీవితంలో ఒక గొప్ప మార్పును చూడండి. ఇంతకుముందు నేను చెప్పినట్టు కొమ్మూరి గోల్డ్ తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించే బాధ్యత చాలా వేగంగా ముందుకు బలంగా తీసుకుపోతుంది. సో అలాంటి సంస్థలు మరిన్ని ఉంటే ఎవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో తాకట్టు పెట్టిన వాళ్ళకి ఒక హోప్ లాగా ఇలాంటి సంస్థలు కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా అలాంటి సమస్య ఫేస్ చేస్తున్నట్టయితే ఇంతకుముందు నేను చెప్పినట్టు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి, సమస్యను పరిష్కరించుకోండి. Thank you very much.